ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నందు పాలిసెట్ పరీక్ష ప్రశాంత వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు. పాఠశాల కేంద్రంగా మూడు వందల యాభై మంది విద్యార్థులు పాలిసెట్ పరీక్షను ప్రశాంతంగా రాసినట్టు తెలిపారు. పరీక్ష కేంద్రాల్లో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు కల్పించినట్టు తెలిపారు. పదహారు మంది ఇన్విజిలేటర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పరీక్ష కేంద్రం వద్ద విద్యార్థులను ముందుగా తనిఖీలు చేసి పరీక్ష కేంద్రంలోకి అనుమతించినట్టు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పటిష్ట చర్యలతో పాటు పరీక్షను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవడం జరిగిందన్నారు.
ఈరోజు పాలిసెట్ ఎగ్జామినేషన్ పరీక్షా కేంద్రంగా బాలుర ఉన్నత పాఠశాల వేదికగా మూడు వందల యాభై మంది విద్యార్థులు పరీక్ష రాయటానికి ఇచ్చేసి ఉన్నారు. పరీక్షా కేంద్రంలో విద్యార్థులకు ప్రాపర్ సీటింగ్ ప్లానింగు, అలాగే వాళ్ళకు drinking water, proper ventilation, lighting కానీ ఫ్యాన్స్ కానీ చక్కగా అరేంజ్ చేయడం జరిగింది. విద్యార్థులు సౌకర్యవంతంగా పరీక్షలు రాయడానికి కావాల్సినటువంటి అన్ని వస్తువులను ఏర్పాటు చేయడం జరిగింది. పదహారు మంది ఇన్విజిలేటర్స్ ఎగ్జామినేషన్ డ్యూటీకి రిపోర్ట్ చేసి ఉన్నారు. అడిషనల్ చీఫ్ సూపరింటెండెంట్గా రతరాజు గారు వ్యవహరిస్తున్నారు. అబ్జర్వర్గా ఆంజనేయులు గారు వ్యవహరిస్తున్నారు. పరీక్షా కేంద్రంలో వచ్చినటువంటి విద్యార్థుల దగ్గర ఎలాంటి ఫొర్బిడెన్ మెటీరియల్ కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ లేకుండా పరీక్షా కేంద్రంలోకి అలో చేయడం జరిగింది. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పరీక్ష చేయడానికి కావాల్సినటువంటి వస్తువులను ఏర్పాటు చేశాం. అధికారులు విలువైనటువంటి సూచనలు ఇచ్చి ఉన్నారు. అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు ఇతర అధికారులు యొక్క ఆదేశాల మేరకి ప్రశాంతంగా చక్కగా పరీక్ష నిర్వహించడానికి మేమందరం కూడా విధుల్లో ఉన్నాం. ప్రాపర్ ప్లానింగు అన్నీ కూడా అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. విద్యార్థులు చక్కటి పరీక్షను రాసి రానున్నటువంటి రోజుల్లో పాలిటెక్నిక్ ద్వారా వారి యొక్క బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవడానికి అనువైనటువంటి పరీక్షకు వచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you.